స్టార్ మా ఛానల్లో ప్రచారమైన సీరియల్ karthikadeepam తెలుగు రెండు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకున్నాయి. ప్రతి ఇంట్లో తన సొంత కూతుర్ని ఆదరించినట్టుగా దీప క్యారెక్టర్ని ఆదరించారు. nirupamparitala doctorbabu క్యారెక్టర్లో, అలానే premivishwanath vantalakka క్యారెక్టర్లో అయితే తమ అద్భుతమైన నటనని కనపరిచారు. హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అన్ని సీరియల్స్ కంటే ముందే నెంబర్ 1 సీరియల్గా ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నాయి. అయితే మళ్ళీ కలుద్దాం అంటూ karthikadeepam సీరియల్ని ఎండ్ చేసేశారు. ప్రస్తుతం అయితే స్టార్ మా ఛానల్ వారు karthikadeepam2 ప్రోమోని రిలీజ్ చేశారు. ఆ ప్రోమోలో ఒక పాప, నాకు చీకటి అంటే భయం, ఈ చీకటిలో నాకు ధైర్యాన్ని ఇచ్చే వెలుగే మా అమ్మ, కష్టాల నుంచి కాపాడే మా నాన్న ఎక్కడున్నాడో తెలియదు, కానీ అమ్మైనా నాన్నైనా నాకు అమ్మనే, నా పేరు శౌర్య, ఇప్పుడు నేను చెప్పబోయే కథ మా అమ్మ నాన్నల కథ అంటూ స్టార్ మా ఛానల్ వారు కొత్త ప్రోమోని రిలీజ్ చేశారు. ఈ ప్రోమోతో అయితే karthikadeepam ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఈ సీరియల్ కూడా 7:30 స్లాట్లో అయితే టెలికాస్ట్ కాబోతుంది. ఈ సీరియల్ మాత్రం నిజంగానే టెలికాస్ట్ అయితే టీఆర్పీ రేటింగ్స్ బద్దలైపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ కోసం అయితే karthikadeepam ఫ్యాన్స్, ప్రత్యేకంగా vantalakka doctorbabu ఫ్యాన్స్ అయితే చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడు Dear Kerintha channel subscribe చేసుకోండి.